నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. కేతేపల్లిలో జూపల్లి అరుణ్ సమక్షంలో వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరికలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై కేతేపల్లి గ్రామానికి చెందిన వివిధ పార్టీల నాయకులు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విష్ణు ఆధ్వర్యంలో మంత్రి జూపల్లి కృష్ణారావు తనయుడు జూపల్లి అరుణ్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. జూపల్లి అరుణ్ వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం గ్రామ కురువ సంఘం కోరిక మేరకు కురువ కమ్యూనిటీ భవన స్థలాన్ని జూపల్లి అరుణ్ పరిశీలించి మాట్లాడుతూ కురువ కమ్యూనిటీ భవనానికి నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. జూపల్లి అరుణ్ వెంట వనపర్తి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోవర్ధన్ సాగర్, మాజీ జెడ్పీటీసీలు వెంకటేష్ నాయుడు, కేతేపల్లి రవి, మండల నాయకులు రాము యాదవ్, పుల్లారావు, మంత భాస్కర్ యాదవ్, కరాటీ గోపాల్, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు మొహమ్మద్ వహీద్, SC ST monitoring committee సభ్యులు రామచందర్, మండల యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మణిగ గిరిబాబు, ఉపాధ్యక్షులు కార్తీక్, గ్రామ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు హనుమంతు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV NEWS, Panagal మండలం రిపోర్టర్ కేపీ రెడ్డి.
ఉండండి, ఉండండి, అందరూ కలిసి ఫోటో దిగురండి.
నారాయణ, నారాయణ ఉన్నాడా? ప్రవీణ్.
జగ చేయి కింద కట్టు, జగన్.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!